కరీంనగర్ జిల్లా సీతారాంపూర్లో ప్రభుత్వ శిఖం భూమిలో అనుమతులు లేకుండా నిర్మాణాలు చేపట్టారని భవనాన్ని ప్రభుత్వం ఆధీనంలోకి తీసుకోవడానికి వచ్చిన తహసీల్దార్ను మహిళలు అడ్డుకున్నారు. గ్రామంలో సర్వే నంబర్ ఇరవై ఆరులో అక్రమ నిర్మాణాలు చేపట్టారని ఫిర్యాదులు వచ్చాయని తహసీల్దార్ తెలిపారు. కలెక్టర్ ఆదేశాల మేరకు భవనాన్ని ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకుంటున్నామని వెల్లడించారు. దీంతో గ్రామంలోని మహిళలు ఆందోళనకు దిగారు. మహిళా సమాఖ్య భవనం కోసం తామే నిర్మించుకున్నామన్నారు. చివరకు పోలీసుల ఆధ్వర్యంలో భవనాన్ని తహసీల్దారు స్వాధీనం చేసుకున్నారు.
యూజ్ చేసుకుంటామని మొన్ననే చెప్పినాం, యూజ్ చేసుకుంటాం. ఇప్పుడు ఇది గవర్నమెంట్ స్కూల్కి ఇస్తామంటే మీరెవరు ఇవ్వడానికి, వాళ్ళెవరు తీసుకోవడానికి?
దేవునికి సంబంధించింది కదా, పర్సనల్ గా అయితే కాదు కదా.
మాది మాకు ఉంటది. ఇక్కడ ఒక భవనం కావాలంటే ఎవరి పేరు మీదనైనా కరెంటు మీటర్ కావాలి. అది తన తరపున తీసుకున్నాం. తీసుకున్నప్పుడు మేడం అంటారు ఆ స్కూల్కి ఇచ్చేస్తామని అంటే మరి మాకు కట్టియండి. ఇప్పుడు మీరు నిలబడి కట్టిస్తారా? కట్టిస్తాను మీరు రాసి ఇప్పుడు వదిలేస్తాం.
ప్రూఫ్ చూపెడతా, ఫోటోలు చూపెడతా. మరి మీ ఆర్ఐ గారు కట్టించారా, రెవెన్యూ ఎంఆర్ఓ గారు కట్టించారా, సర్వేర్ కట్టించారా, కలెక్టర్ గారు కట్టించారా, అది చెప్పాలి మీరు సమాధానం. ఏది లేకుండా ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఇది తీసేస్తాం అది తీసేస్తాం, ఇదేం పద్ధతి మేడం? నాకు
ఇది సీతారాంపూర్ రెవెన్యూ విలేజ్ సంబంధించి ఇరవై ఆరో సర్వే నంబరు ప్యూర్లీ శిఖం ల్యాండ్ అండి. ఎలాంటి పర్మిషన్ లేకుండా ఈ కన్స్ట్రక్షన్ చేశారు. అయితే దీనికి సంబంధించి హౌస్ నంబర్ కూడా అలాట్ అయితే దానికి మున్సిపల్ కార్పొరేషన్ నుంచి వెళ్ళి నోటీసులు ఇస్తే ఏం రెస్పాండ్ కాకపోయేసరికి హౌస్ నంబర్ కూడా క్యాన్సిల్ అయిందండి. ఈ శిఖం ల్యాండ్ ని మేము కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఈ బిల్డింగ్ ని ఓపెన్ స్కూల్ సొసైటీకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. మహిళలకు సంబంధించి వాళ్ళకి మహిళా సమాఖ్య భవనం కావాలి అంటే ఆఫీస్కి వచ్చి అప్లికేషన్ పెడితే యాజ్ పర్ ప్రొసీజర్ ప్రకారం ఎలా ఉంటే దానికి సంబంధించి మేము చూస్తాం.
అది మాకు మహిళల కనక ఏది ఇప్పుడు మీరు వచ్చిర్రు, మీరైతే అంతకుముందు.